ఏ ఎండకా గొడుగు పట్టడం భారతదేశానికి అలవాట్లేదు. నిష్పక్షపాతంగా నిష్కర్షగా మాట్లాడటం అనేటువంటి విదేశాంగ విధానం నాబోటోళ్ళకి నచ్చింది. ఎందుకు అంటే అమెరికా ఫీల్ అవుతుందని రష్యాతో గొడవ పెట్టుకుంది, రష్యా ఫీల్ అవుతుందని అమెరికాతో గొడవ పెట్టుకుంది. ఇదేం దిక్కుమాలిన విదేశాంగ విధానం? అలీన విదేశాంగ విధానం అంటే అమెరికా నీ వైఖరి ఇది కరెక్ట్, రష్యా నీ వైఖరి ఇది కరెక్ట్, రష్యా నీ వైఖరి తప్పు, అమెరికా నీ వైఖరి తప్పు అని నిర్మోహమాటంగా చెప్పు. అలాగని వాళ్ళతో శత్రుత్వాలు పెట్టుకోనక్కర్లేదు, వ్యక్తిగత శత్రుత్వాలు అక్కర్లేదు, భావ వైరుధ్యాన్ని వ్యక్తం చేయొచ్చు. రష్యా విషయంలో అదే వ్యక్తం చేసింది భారతదేశం. అదే విషయాన్ని జయశంకర్ నిర్మోహమాటంగా చెప్పుకొచ్చారు. ఉక్రెయిన్ని వేదిక మీదకి పెట్టి ఆయన్ని ఏడిపిద్దాం అనుకున్నటువంటి అంతర్జాతీయ మీడియాకి చాలా నిర్మోహమాటంగా చెప్పారు. రష్యాని నిష్కర్షగా అడిగాం, ప్రజల ప్రాణాలు పోకుండా చూడు, తొందరగా శాంతియుతంగా పరిష్కరించుకో, అణుబాంబులు లాంటివి వాడద్దు, ఇవి మేము చెప్పగలిగాం, నిష్కర్షగా చెప్పగలిగాం. నెంబర్ 2, ఇవాళ ప్రపంచంలోని అనేక దేశాలు రష్యాకి ఏదైనా కమ్యూనికేట్ చేయాలంటే మా దగ్గరకు వస్తున్నాయి, మమ్మల్ని అడుగుతున్నాయి. దాన్ని బట్టి మా నిష్పక్షపాత ధోరణి ప్రపంచానికి తెలుసు, ఎవరి చేత సర్టిఫికెట్ అక్కర్లేదని తేల్చి చెప్పారు.